branham గారు the serpent seed అనే ఒక మెసేజ్ చెప్పారు 1958లో 9వ నెల 28వ తారీఖు ఈవినింగ్. అది 156వ పేరాలో. తర్వాత ఇలా ఇంకా 1962లో మార్చ్ 11వ తారీఖున the greatest battle ever fought అనే ఒక మెసేజ్లోంచి, రెండు మెసేజ్ల్లోంచి కొన్ని విషయాలు తీసుకుని దాని ఆధారంగా మేము అడగడం జరిగింది. మీకు తెలుసు కదా, మీకు ఆది పాపం అనే పుస్తకం తెలుగులో ఉంది, అందులో ఇవన్నీ ఉంటాయి. మరి తెలియదని ఎందుకన్నారో నాకు తెలియలేదు. సో వాటిని ఆధారం చేసుకుని మేము అడిగిన ప్రశ్నలు ఏంటంటే, branham గారు ఆయన చెప్తూ మానవుని రక్తంలో కలవగలిగిన ఒకే ఒక రక్తం సర్పానికి ఉంది అని చెప్పారు. సైంటిఫికల్గా కానీ లేదా బిబ్లికల్గా కానీ ఈ వచనాన్ని మీరు ప్రూవ్ చేయండి. ఫస్ట్ ప్రశ్న అది. రెండో ప్రశ్న ఏంటంటే, చింపాంజీకి మనిషికి మధ్యలో ఉండే బ్రీడ్ సర్పము అని చెప్పారు. దీనికి కూడా మాకు ఒక వచనం కావాలి. అంటే సర్పం అనేది నడిచేది అని ఉందంటే బల్లి ఉందండి, బల్లికి కాళ్ళు ఉన్నాయి, నడుస్తుంది. నడచడం అంటే మనిషిలో నిలబడ్డాడని కాదు. ఇప్పటికి కూడా 4 కాళ్ళ పాములు ఉన్నాయి. ఇప్పటికి కూడా శిలాజాలు ఫాజిల్స్లో తవ్వకాల్లో ఒకప్పుడు పాములకి కొన్ని పాములకి కాళ్ళు ఉన్నట్టుగా ఆధారాలు స్కెలిటన్స్ దొరికినాయి. అవన్నీ ఆధారాలు ఉన్నాయండి. పాముకి కాళ్ళు ఉండి నడిచేది అంటే ఒక కొమోడో కావచ్చు, ఇలాంటిది ఎలా నడిచేదో అలా నడిచేది. దాన్ని ఆ కాళ్ళు లేకుండా పాకాలని ప్రభు శపించాడని మాకున్న ఆధారాలు బట్టి కనబడుతుంది. సో మీరు, నేను ఎలా చెప్పాను, కొమోడో చెప్పాను, బల్లి చెప్పాను, ఇవన్నీ చెప్పాను. మీరు చెప్పండి, అంటే చింపాంజీకి మనిషికి మధ్యన సర్పం ఉండేది అని మీరు ఒక ఎవిడెన్స్ చూపించండి. మూడో ప్రశ్న ఏంటంటే, సర్పం 10 అడుగులు ఎత్తు, మంచి కండలు కలిగి అచ్చం మనిషిలాగే ఉండేవాడు అని ఆయన చెప్పారు. ఈ 10 అడుగులు కొలత ఎలాగా? ఇప్పుడు గొలియాతు పొడవు బైబిల్లో ఉంది, చెప్పింది ఓకే చెప్పచ్చు. ఇతను 10 అడుగులు పొడవు ఉండేవాడని మీరు ఎలాగా డిసైడ్ చేశారు? ఆ వచనం మాకు కావాలి, దానికి మీరు ఒక వచనాన్ని ఆధారంగా చూపించండి. తర్వాత అవ్వ సర్పాన్ని చూడగానే తన భర్త కంటే అందంగా ఉన్నాడు అని అనుకుందంట. అంత అందగాడట, is great man great beast అని కూడా branham అన్నాడు. ఆదాము దేవుని పోలిక అంటే ఆదాము ఎలా ఉన్నాడంటే దేవుని పోలికలో ఉన్నాడు. సర్పం ఆదాము కంటే అందంగా ఉన్నాడంట, అంటే దేవుని కంటే అందగాడా? అంతే కదండి. ఇప్పుడు సర్పం ఆదాము దేవుని పోలికలో ఉన్నాడంటే దేవునిలాగా ఉన్నాడు. ఆదాము కంటే అందగాడంటే ఈ సర్పం దేవుని కంటే అందగాడని branham చెప్పాడు. అది సిగ్గుకరమైన విషయం. అంటే దేవుణ్ణి డిగ్రేడ్ చేయడం, అది దేవుని సృష్టిని డిగ్రేడ్ చేయడం. సృష్టి అంతా ఆదాము గురించి చేసినప్పుడు ఈ సృష్టిలో ఉన్నది ఆదాము కంటే అందగా, ఆదాము కంటే బలంగా, ఆదాము కంటే అంటే చూడగానే ఆదాము కంటే బాగున్నాడు అని అనిపించేలాగా ఉన్నాడు అని చెప్పడం అనేది దేవుని సృష్టిని డిగ్రేడ్ చేయడం అవుతుంది. ఇది ఫోర్త్ క్వశ్చన్ అండి ఇది. తర్వాత ఐదో ప్రశ్న, అవ్వ సర్పాన్ని చూడగానే శోధించబడి ఇతను చాలా బాగున్నాడు అని అనుకున్నాడు అనే దానికి ఆధారం ఏంటి? పోనీ ఆయన ఈ పండు చూచుటకు అందంగా రమ్యంగా ఉంది అనే వచనాన్ని తీసుకున్నట్లయితే ఏదైనా తోటలో ఉన్న ఇతర పళ్ళన్నీ కూడా అలాగే ఉన్నాయి. అదే వచనం 2వ అధ్యాయంలో మీరు స్పష్టంగా ఏదైనా తోటలో ఉన్న ప్రతి పండు చూచుటకు రమ్యంగా ఉంది, తినడానికి మంచిదిగా ఉంది అనే వచనం ఉంది. కాబట్టి మీరు దీనికి ఒక ఆధారం ఎలాగా అవ్వ టెంప్ట్ అయింది అని చూసి అనే విషయం కూడా మాకు చెప్పాలి. తర్వాత మిడిస్ట్ అంటే తోట మధ్యలో అనే మాటను తీసుకుని దానికి ఒక అసభ్యమైన అర్థాన్ని, అంటే నిలబడి 10 అడుగులు ఎత్తున్న ఒక వ్యక్తి యొక్క సెంటర్ పాయింట్ అంటే అది మర్మావయవం, ఒక అసభ్యకరమైన అర్థాన్ని branham తీసుకుని మీరే ఆలోచించుకోండి ఆమె ఏం చూసిందో అని జీవంగల ప్రతివానికి తల్లి గురించి అంత అసభ్యంగా మాట్లాడడం జరిగింది. దానికి ఒక ఆధారం తోట మధ్య అంటే అది ఒక 10 అడుగులు ఎత్తు కలిగిన ఒక వ్యక్తి యొక్క మర్మావయవం ఉండే స్థలం అని ఒక వచనం నుంచి మీరు దాన్ని కూడా నిరూపించాల్సిన అవసరం ఉంది. తర్వాత సర్పం అవ్వతో ఒక భర్తలాగా కలిసి ఉండి ఆమెతో తిరుగుతూ ఉండగా తిరుగుతూ తిరుగుతూ ఉండి ఆమెకు కడుపు చేశాడు అని branham చెప్పాడు. దీనికి మాకు ఆధారం కావాలి, ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఒక స్త్రీని నువ్వు ఎవరితో ఫోన్ మాట్లాడావు అని అంటే అది పెద్ద గొడవ అయిపోతుంది. అంటే అనుమానాన్ని సహించలే స్త్రీ, అలాంటిది ఇంత పెద్ద నింద ఎవరితోనో తిరిగి కడుపు చేయించుకుంది అనే విషయం నింద వేయాలంటే దానికి చాలా ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకుండా అలాంటి మాటలు మాట్లాడకూడదు. మాకు దానికి ఆధారాన్ని చూపించాలని అడుగుతున్నాం. తర్వాత సర్పం నన్ను మోసగించింది అనడానికి బిగిల్డ్ అనే పదానికి అర్థం ఏంటో తెలుసా? డిఫైల్డ్ అని branham చెప్పారు. ఏ డిక్షనరీలో ఈ బిగిల్డ్ అనే మాటకి డిఫైల్డ్ అనే మీనింగ్ ఇచ్చారో మాకు చెప్పాలి. ఎందుకంటే డిఫైల్డ్ అంటే నా శీలాన్ని దోచుకున్నాడు అనే మీనింగ్ అండి. ఒక వ్యక్తి నన్ను మోసగించి నా శీలాన్ని దోచుకున్నాడనే మాటని ఈ బిగిల్డ్ నన్ను మోసం చేశారనే విషయం గురించి తీసుకొచ్చారు. కాబట్టి ఏ డిక్షనరీ బిగిల్డ్ అనే మాటకి ఆ మీనింగ్ ఇచ్చిందో మీరు మాకు చూపించాలి. తర్వాత ఈ బిగిల్డ్ అనే మాటకి నాసా అనే హీబ్రూ వర్డ్ వాడారంటే ఇది 15 సార్లు బైబిల్లో వాడబడింది. అందులో హిజ్కియా మీ చేత మీరు మోసపోకండి అని, లేదా ఇలా పలు చోట్ల మోసం అనే దానికి పెట్టారంటే హిజ్కియా కూడా తన శీలాన్ని కోల్పోయాడా, హిజ్కియా తన శీలాన్ని కోల్పోయాడా అంటే ఈ బిగిల్డ్ అనే మాట ఉన్న చోటల్లా మీరు అన్నట్టు శీలం కోల్పోవడం అనే మాటని వాడితే అది ఎంత అసభ్యంగా ఉంటుంది. తర్వాత వీళ్ళు మాట్లాడుతూ సర్పసంతానం అనేది ఇది బెడ్రూమ్లో విషయం లాంటిదండి, కాబట్టి మేము చర్చించం అనే దాన్ని చర్చించకుండా వెళ్ళిపోయారు. బెడ్రూమ్లో విషయాలు యూట్యూబ్లో ఎందుకు పెట్టారని అడిగాం మేము, దానికి సమాధానం కావాలి. ఒకసారి నేనే సాక్షి, మా చర్చిలో ఒక మెంబర్ యొక్క అదేంటంటే పెళ్ళికి ముందు రోజు ప్రధానం చేసేటప్పుడు ప్రధానానికి మెసేజ్లో ఏదైనా తోటలో అవ్వ శీలం కోల్పోయిందనే దాని మీద 45 నిమిషాలు చెప్పారు ఆయన ఒక విలేజ్లో. ఆడవాళ్ళు అందరూ ఇలాగ నోరు మూసుకుని శీలం అంటాడు ఏంటి ఇతను అని ఆశ్చర్యపోయారు. అంటే మీరు ఎక్కడ పడితే అక్కడ పెళ్ళిళ్ళలో, స్టేజీల మీద, యూట్యూబ్లో మాట్లాడతారు, కానీ చర్చిలో ఎందుకు దీనికి మాట్లాడలేరంటే సమాధానాలు చెప్పలేరనా లేదా వేరే కారణం ఏమైనా ఉందా? దానికి ఆన్సర్ కావాలని మేము మిమ్మల్ని అడిగాం. తర్వాత ఆదాము నుండి ఏడో వాడైన హనోకు అనే వంశావళి గురించి మాట్లాడేటప్పుడు ఏడో వాడు ఎందుకు అయ్యాడో, అందులో కయ్యని ఎందుకు లేడు అని అడిగారు. అంటే వంశావళి లెక్క ఎలా చేయాలో మేము అందులో చెప్పాం, మీరు చూడండి 1S7 last సీజన్లో వంశావళి అంటే అసలు టార్గెట్ ఎవరిది, ఎవరు వంశం చెప్తున్నారు అనేది. అందుకని అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్మాయిల్ ఎవరికి పుట్టాడు, తర్వాత ఇస్సాకు యాకోబును కనెను, మరి ఏశావు ఎలా పుట్టాడు, వాళ్ళ పేర్లు ఎందుకు రాయలేదు. తర్వాత దావీదు కుమారుడైన నాతాన్ అంటే మిగతా వాళ్ళు అబ్షాలోము వీళ్ళు ఎవరో దావీదుకు పుట్టలేదా, సర్పానికి పుట్టారా? అంటే వంశావళి రాసినప్పుడు టార్గెట్ ఏంటి, అక్కడ యేసుక్రీస్తు వంశావళి, యేసుక్రీస్తు వచ్చిన వంశావళిని అలాగా కనెక్ట్ చేసుకుంటూ వెళ్తారు. వంశావళి లెక్క ఇది. ఆదాము మొదలుకుని ఏడో వాడైన హనోకు అని చెప్పినప్పుడు హనోకు ఎక్కడి నుంచి వచ్చాడు, హనోకు యొక్క వంశావళి ఎలా వచ్చింది అనేది వెనక నుంచి వెళితే కరెక్ట్గా ఏడో వాడైన హనోకు అవుతాడు. హేబేలు కూడా లేడు కదా, మరి ఆదాము యొక్క వంశావళిలో హేబేలు కూడా రాయలేదు, అంటే హేబేలు కూడా సర్పానికి పుట్టాడన. సో వంశావళి లెక్క తెలియనోడు ప్రవక్త ఎలా అవుతాడని అడిగాం. ఇందులో మాకు డౌట్ లేదు, వంశావళి కౌంట్ అనేది అలాగే చేయాలి, వంశావళి లెక్కించిన వాడు ఎలాగ ప్రవక్త అవుతాడనే ప్రశ్న మేము అడిగాం. తర్వాత సర్పెంట్ సీడ్ అనేది జలప్రలయంతో ఆగిపోలేదు. నోవాహు ఓడలో ఉన్న స్త్రీలు ఆ సీడ్ని క్యారీ చేశారు అని branham చెప్పాడు. ఆ సీడ్ ఎవరు క్యారీ చేశారు అంటే నోవాహు భార్యను కలిసిందా సర్పము, లేదా నోవాహు కోడలను కలిసిందా సర్పము అనేది డీటెయిల్ ఇవ్వలేదు. ఎందుకంటే ప్రవక్త గారు వదిలేసిన డీటెయిల్ మీరు ఏమైనా ఇస్తారేమో మాకు ఇవ్వండి అంటే ఇంకా ఏ స్త్రీలు
ఇచ్చారండి. హాము భార్య అన్నట.
హాము అప్పుడు పుట్టేసాడు సార్. హాము పుట్టేసినప్పుడు
పుట్టేసింది, పిల్లలు లేరు కదా అని వాళ్ళు.
అంటే హాము భార్యలోకి వెళ్తే మళ్ళీ హాము ఆమెను కలిసినప్పుడు అవునండి హాము సంతానం సర్ప సంతానం అన్నాడు.
హాము సంతానం సర్ప సంతానం అట.
ఎలా వాళ్ళు అప్పటికి హాము పుట్టేశాడు, ఓడలోకి వెళ్ళకముందే హాము పుట్టేశాడు, ఓడలో క్యారీ అయింది అన్నాడు.
అవును
ఇప్పుడు
అవునంటే వాడలో ఈ హాము భార్యని సర్పం కూడిందట.
ఓడలో చూడండి, ఇది దీనికి ఒక ఆధారం మాకు నోవా కోడల్ని అదే కావాలి మాకు.
కోడలు, నోవా కోడల్ని, నోవా కోడల్ని
బైబిల్లో మాకు ఆధారం కావాలి. సర్పంలోకి సర్పం ఎలా వెళ్ళాడు, ఎందుకంటే అందరూ రెండు రెండు వెళ్ళాలి, రెండు సర్పం ఏది అది కూడా మాకు డీటెయిల్ కావాలి. వాళ్ళలోకి వెళ్ళి
అంటే సర్పం భార్య కావాలి మనకి, మగ సర్పం కదా వాళ్ళు అన్నది.
ఆడతారు. అవును అవును కరెక్ట్ మీరు అన్నది.
ఇప్పుడు
ఎందుకంటే ఆ జతలు జతలుగా రావాలి కాబట్టి మగ సర్పం కలవడానికి వెళ్ళినప్పుడు ఆడ సర్పం కూడా రాకపోతే నోవా లోపలికి వెళ్ళనివాడు. సో ఆడ సర్పం కూడా వెళ్ళాలి. అది మాకు చిన్న ఆధారం మీరు చూపించండి, మీ దగ్గర ఉంటాయి కాబట్టి బోల్డు మర్మాలు మాకు అది కూడా ఆధారం చూపించాలి. తర్వాత ఇంకో ప్రశ్న అడిగాం, అవ్వ వ్యభిచారి అయితే అవ్వకి పుట్టిన పిల్లలు ఏమవుతారు?
అవ్వ వ్యభిచారాన్ని చెప్తున్నప్పుడు అవ్వ వ్యభిచారాన్ని చెప్పేవాళ్ళు అందరూ అవ్వక పిల్లలే కదా. మేము అవ్వక పిల్లలమే, మేము అవ్వ నీతిమంతురాలని చెప్తున్నాం కాబట్టి నీతిమంతురాలు పిల్లలు మేము. అవ్వ వ్యభిచారం చెప్పేవాళ్ళు వ్యభిచారి పిల్లల్ని ఏమవుతారు అనే దానికి మాకు చిన్న ఆన్సర్ కావాలి. సింపుల్గా ఒక లైన్లో చెప్పచ్చు, అది 6 అక్షరాలు 7 అక్షరాలు ఉంటుంది ఇంగ్లీష్లో, సింపుల్గా చెప్పచ్చు. కాబట్టి దానికి కూడా వ్యభిచారికి పుట్టిన వాళ్ళు ఏమవుతారో ఆన్సర్ అడిగామండి. దాని ఆన్సర్ కూడా మీరు చేయొచ్చు. ఇది చాలా సులువు, కోపం వచ్చినప్పుడు అలా తిట్టుకునే మాట అది, బయట అన్నిలు, అది మీరు చెప్పచ్చు. తర్వాత సర్పెంట్ సీడ్ అనే బోధ నాకు బయలుపరచబడింది అని branham చెప్పాడు. కానీ ఇది 1830లో డానియల్ పార్కర్ అనే ఆయన, ఇతను అమెరికన్ బాప్టిస్ట్ పాస్టర్, ఇతను కూడా తర్వాత అమెరికన్ బాప్టిస్ట్లో మెంబరే. కాబట్టి ఈ అమెరికన్ బాప్టిస్ట్ పాస్టర్ దగ్గర నుంచి కాపీ చేసి ఇది నాకు వచ్చిన ప్రత్యక్షత అన్నాడు. ప్రత్యక్షత అంటే అంతకుముందు ఎవరికి తెలియని ఒక విషయం చెప్పబడ్డం, అదే కదండి రెవల్యూషన్ అంటే. ఇంతకుముందు ఎవరికి తెలియకూడదు అది. ఆల్రెడీ డానియల్ పార్కర్ దీని మీద పుస్తకం రాశాడు. డానియల్ పార్కరే సర్పసంతానం గురించి బోధించాడని తర్వాత మనకి వికీపీడియాలో కనబడుతుంది, అతని ఇయర్స్ అన్నీ కనబడుతున్నాయి. సో ఇది కాపీ చేశాడని మేము అంటున్నాం. మీరు ఏంటంటే ఇది కాపీ చేయలేదు, డానియల్ పార్కర్ అనేవాడు సర్పసంతానం గురించి చెప్పలేదని మాకు ప్రూవ్ చేయాలి. తర్వాత కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసగించినట్లు, అంటే అపోస్తులైన పౌలు కూడా ఇలాంటి వాళ్ళు వస్తారు, వ్యభిచారం వల్ల మోసగించారని వాళ్ళు వస్తారని కుయుక్తి అనే మాట వాడాడు. అంటే కన్నింగ్, మోసం చేసి, కన్నింగ్ అంటే ఒక అబద్ధం నిజం అని చెప్తూ కుయుక్తి చేత అవ్వను మోసగించారు అన్నారు. అలాగే మీ మనసులు కూడా చెరపబడి పాడవుతాయేమో అనే విషయం అన్నాడు. అంటే అవ్వ శారీరక కలయిక వల్ల గనక మోసపోతే నేటి సంఘాన్ని కూడా శారీరక కలయికతో అపవాది మోసగిస్తున్నాడా? అంటే పురుషుల్ని మోసగిస్తున్నాడా శారీరక కలయికతో, స్త్రీలను మోసగిస్తున్నాడా? అంటే సంఘాల్లో ఉన్న ఆడవాళ్ళను కూడా అపవాది వదలట్లేదా? ఈ వచనం ప్రకారం ఈ కుయుక్తి అనేది శారీరక సంబంధం అయితే దాని అర్థం ఎంత వరస్ట్గా వస్తుంది, ఎంత అసభ్యంగా వస్తుంది. సంఘంలో ఉన్న స్త్రీలందరి మీద మీరు ఈ నింద వేసినట్టు అవ్వట్లేదా? అవ్వను కుయుక్తితో మోసగించినట్లు సంఘాన్ని కూడా మోసగిస్తారంటే సంఘం అంతటిని కూడా శారీరకంగా కలుస్తుందా అనే విషయాన్ని మేము అడిగాం. దానికి కూడా మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. రైట్. ఇంకో క్వశ్చన్ సోదరులు అడిగింది ఏంటంటే, కయీను సర్పానికి పుడితే దేవుడు కయీనుతో ప్రేమగా మాట్లాడాడు, కయీను కోపాన్ని తగ్గించడానికి బుజ్జగించే ప్రయత్నం చేశాడు, సమాధానాన్ని కలిగించే ప్రయత్నం చేశాడు. అసలు సర్పానికి పుడితే ఎందుకు దేవుడు ఈ పని అంతా చేయాలి? తర్వాత కయీను శపించిన తర్వాత ఎలాగైతే నన్ను ఎవరు కనుక్కుంటారో చంపేస్తారంటే నిన్ను చంపినోడికి 7 అంతలో 7 తరాల శిక్ష వస్తుందని ముద్ర వేసాడు. అంటే కయీన్ని దేవుడు కాపాడాడు, ప్రొటెక్ట్ చేశాడు. అంటే ఎవరో కయీన్ని చంపకుండా ఉండేలాగా దేవుడు కయీన్ని ప్రొటెక్ట్ చేశాడు. సర్పానికి పుడితే ఎందుకు దేవుడు ప్రొటెక్ట్ చేస్తాడు? అది మేము అడిగిన ప్రశ్న. దానికి కూడా
శపిస్తూనే చావకుండా ప్రొటెక్ట్ చేశాడు.
ప్రొటెక్ట్ చేశాడు.
శపించి
శాపం ఉంది, అట్ the same time ఎవరో చంపకుండా ప్రొటెక్ట్ చేశాడు కదా కయీను అనేవాడు చచ్చిపోకుండా.
రైట్.
తన్ని ప్రొటెక్ట్ చేశాడు? అది దానికి ఆన్సర్ కూడా మాకు కావాలి. అది సర్పానికి పుడితే ఎందుకు దేవుడు ఇలా చేయాలి? తర్వాత కయీను సర్పానికి పుట్టాడు కాబట్టి హేబెలుని చంపారు అనే ఒక మాట బ్రెన్హాం బోధించాడండి. అయితే బైబిల్ ఏం చెప్తుంది? కయీను తన తమ్ముడైన హేబెలుని ఎందుకు చంపాడు? అతని క్రియలు చెడ్డవి, అతని క్రియలు మంచివైనందుకే కదా అనే వచనాన్ని మేము చూపించాం. బైబిల్లో డైరెక్ట్గా ఎందుకు కయీను ఏబేలుని చంపాడు అనే వచనాన్ని మేము చూపించిన తర్వాత కూడా కయీను అనేవాడు సర్పానికి పుట్టాడు కాబట్టి ఏబేలుని చంపాడు అనడం అనేది అంటే ఇంకా బైబిల్ లెక్కలేదు వాళ్ళకి. అదే రెఫరెన్స్ ఒకసారి చదువుతారా? యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, ఆ మైక్లో చదువు.
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. Hello hello hello. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండిన గనుకనే కదా.
అంతే. ఇది వాక్యం చెప్పిన విషయం అండి. ఇది వాక్యం. తన ఏబేలు క్రియలు కరెక్ట్ అయినవి ఉన్నాయి, ఇతని క్రియలు చెడ్డగా ఉన్నాయి కాబట్టి జలస్ ఫీల్ అయిపోయాడు, చంపేశాడు. అంతే తప్ప ఇందులో అతను దేని ఎవరికి పుట్టాడు దానికి సంబంధించిన ఏ మాత్రం సంబంధం లేదని క్లియర్గా వచ్చిన చెప్తుంది. మీకు నిజంగా అంత రెస్పెక్ట్ ఉంటే మీరు ఆ మాటని నమ్మండి. తర్వాత పరిసయ్యులు సద్దూకయ్యులు సర్పసంతానం అని ఎందుకన్నారు అనే విషయాన్ని వాళ్ళు లిఫ్ట్ చేశారు. అసలు పరిసయ్యులు సద్దూకయ్యులు సర్పసంతానం ఎందుకయ్యారు? పరిసయ్యులు సద్దూకయ్యులు వీళ్ళు ఎవరు? ఇశ్రాయేలు. ఇశ్రాయేలు ఎక్కడి నుంచి వచ్చారంటే యాకోబు భార్యల నుంచి. ఈ పరిసయ్యులు సద్దూకయ్యులు యాకోబు భార్యల్లో పిల్లల నుంచి ఎక్కడి నుంచి వచ్చారు అంటే యాకోబు భార్యల్లో ఎవరినైనా సర్పం కలిసిందా అంటే పరిసయ్యులు సద్దూకయ్యులు అందరూ లేవీలు. లేవి అనేవాడు ఎవరికి పుట్టాడో ఆమెతో సర్పం కలిస్తే ఈ లేవి పుట్టినందుకు లేవి సంతానంలోంచి సర్పాలు వచ్చాయా, సర్ప సంతానం వచ్చిందా? లేదా ఈ పరిసయ్యుల భార్యల్ని లేదా పరిసయ్యుల తల్లిని ఈ సర్పం కూడినందుకు వీళ్ళు పుట్టినందుకు సర్ప సంతానం అయ్యారో? అది ఒక క్లారిటీ నాకు అర్థం అవ్వలేదండి. అర్థం అవ్వక అడిగాను అది. అంటే లేవి దగ్గర కలిసిందా బైబిల్ రెఫరెన్స్ కావాలి, లేదా తర్వాత కలిసిందా? ఇంకొక డౌట్ కూడా వస్తుంది, వీడు మొదటి శతాబ్దంలో కూడా స్త్రీలను కలుస్తుంటే నేటికి కూడా కలుస్తున్నాడా? అయితే ఇప్పుడు ఇక్కడున్న జనాల్లో బయట ఉన్న జనాల్లో ఎవడ పాముకు పుట్టాడు, ఎవడ మనిషి పుట్టాడు? దీన్ని నెక్స్ట్ క్వశ్చన్గా కంటిన్యూషన్లో గాబ్రియేల్ గారు ఒక అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఏంటంటే యెషయా గ్రంథంలోంచి ఒక వచనం తీసి సర్పానికి సర్పమే పుడుతుంది, సర్పానికి మనిషి ఎలా పుడుతుంటే మళ్ళీ బైబిల్ వ్యతిరేకించేశారు. అంటే మా రిఫరెన్స్ ఎత్తే లేచి నిలబడడానికి, రిఫరెన్స్ని కాలు కింద వేసి తొక్కడానికి అసలు ఎంత విచిత్రమైన పరిస్థితి ఉందంటే, మొన్న నాకు ఈ డిబేట్ గుర్తొస్తుంది. ఆయన జాన్ పీటర్ గారు కూర్చుని వచ్చినప్పుడు మేము ఏం లేదండి, మేము నేర్చుకోవడానికి వచ్చామండి, వినడానికి వచ్చామండి, చెప్పడానికి వచ్చామండి. చెప్పిన తర్వాత మీరు ఎందుకు నమ్మలేదు, మేము బాప్తిసం ఇస్తాను, మీరు బాప్తిసం పొందితే నెక్స్ట్ టాపిక్ వెళ్ళన్నాడు. అంటే ఆయన ప్రారంభం ఎలా ఉందంటే మేము వినడానికి వచ్చాం, చెప్పడానికి వచ్చాం. ఆయన అంతం ఎలా ఉందంటే మేము అది మీరు నమ్మితే కానీ మేము ముందుకు వెళ్దాం అంటే నమ్మించడానికి వచ్చారా అసలు?
మోసగాళ్ళండి, మోసగాళ్ళు.
అది ఎందుకు సార్ పని?
మనసంతా కల్మషం, భ్రష్టత్వం. అంటే లోపల ఒకటి పెట్టుకుని పైకొకటి మాట్లాడడం, నటన.
పైగోటి ఈ క్లియర్, ఎస్ క్లియర్గా చూడండి. లేచి నిలబడడానికి ఇప్పుడు కాలు కింద వేసి వాక్యాన్ని తొక్కడానికి ఎంత దారుణమైన పరిస్థితి ఉందో అది కూడా మీరు మాకు సమాధానం చెప్పాలి.
ఆదికాండం ఇందాక సోదరులు చెప్పిన మొదటి ముఖ్యమైన వచనం ఆదికాండం 4వ అధ్యాయం మొదటి వచనంలో ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి. అంటే అవ్వ ఎప్పుడు గర్భవతి అయిందంటే ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు. ఇది బైబిల్ వచనం అండి. మేము కూర్చునే బైబిల్ చదివినా మేము రెస్పెక్ట్ ఇస్తాం బైబిల్. మీరు నుంచుని బైబిల్ చదివినా దాన్ని గౌరవించకపోవడాన్ని వేషధారణ అంటారు, వేషధారణ అంటారు. మేము అడుగుతున్నాం ఇప్పుడు, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు గర్భవతి. ఆమె గర్భవతి ఎప్పుడయిందంటే ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు. మళ్ళీ గర్భవతి అన్నారంటే ఓకే, మేము ఆలోచిస్తాం. ముందు ఆల్రెడీ గర్భవతి అయి గర్భవతి కలిగి గర్భవతి అయిందంటే 10 లక్షల మందికి ఒకరికి ఒక స్త్రీని పురుషుడు కలిసినప్పుడు 24 గంటలలోపు మళ్ళీ కనుక స్త్రీ పురుషుని కలిసినప్పుడు ఆమె ఆల్రెడీ గర్భవతి అయిపోతే మళ్ళీ గర్భవతి అవడానికి అలా 10 లక్షల మంది కలిస్తే 24 గంటల్లోపు ఒకేసారి 2 సార్లు స్త్రీ పురుషులు కలిస్తే 10 లక్షల మందిలో ఒకరికి ప్రెగ్నెన్సీ వస్తుందట. అలా కలిసిన వాళ్ళు మరి అంత రేర్ థింగ్ ఎలా జరుగుతుందని చెప్పారో అది ఒక అర్థం లేదు. రెండోది క్లియర్గా ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయింది. క్లియర్గా బైబిల్ చెప్పింది. గర్భవతి ఎవరిని కన్నది? గర్భవతి కయ్యూనుని కని. సో ఆదాము కూడినప్పుడు పుట్టిన బిడ్డ పేరు కయీను. ఇది బైబిల్ చెప్పిన విషయం. సో మీరు ఒక బైబిల్ని రెస్పెక్ట్ చేస్తే ఈ వచనానికి బిబ్లికల్గా మాకు ఆన్సర్ చేయండి. తర్వాత పండు తినడం అంటే వ్యభిచారం అనే విషయాన్ని మీరు సామెతల గ్రంథం 30 అధ్యాయం 20 వచనం నుంచి ఎక్కడి నుంచో తీసి జారిని తిని నాకు నేనేమి ఎరగనను, అసలు అక్కడ పండే లేదు, జారిని తిని ఏం తిన్నా వ్యభిచారం అని మీరు ఒకవేళ మాట్లాడగలుగుతారా? ఏం తిన్నా తినొచ్చాం, భోజనం చేసి వచ్చామంటే వ్యభిచారం అది, టిఫిన్ చేసి వచ్చామంటే వ్యభిచారం అది. మీలాంటి వాళ్ళ నుంచేనేమో చూడండి తప్పులు మాట్లాడేటప్పుడు టిఫిన్స్ అయినాయా భోజనాలు అయినాయా అంటారు. ఇలాంటి దగ్గర నుంచి వచ్చి ఉంటుంది ఈ భూత పదాలన్నీ. తినడం అంటే వ్యభిచారం అంటే మరి ఎలా వచ్చింది సార్? ఎలాంటి చాటి నుంచే రావాలి సార్ అవి? మాకు ఆ సందేహం కలుగుతుంది. సో తినడం అంటే వ్యభిచారం అని చెప్పినప్పుడు ఆదాము అవ్వ పండు తిన్నది అంటే వ్యభిచారం చేసింది. ఇప్పుడు ఆదాముకి ఇచ్చింది, అదే పండు ఇచ్చింది. దీన్ని ఎలా కవర్ చేస్తున్నారు? అవ్వ ఆదాము కలిసారని కాదండి, అదే పండు ఇచ్చింది. ఏ పండు అయితే అవ్వ తిందో, అంటే ఏ వ్యక్తితో అయితే అవ్వ శారీరకంగా కలిసిందో అదే వ్యక్తితో ఆదాము కూడా కలిశాడు అని మీరు అంటున్నారా? దానికి మాకు ఆన్సర్ కావాలి. నెక్స్ట్ది ఏంటంటే ఈ తోటలో ఉన్న ఏ పండైనా తినచ్చు అని ఆదాముతో చెప్తూ ఈ తోట మధ్యలో ఈ పండు తినద్దు అని ఆదాము నాడు. అప్పటికి అవ్వ సృష్టించబడలేదు. రెండో అధ్యాయంలో ఆదాముకు చెప్పాడంటే ఆదాము వెళ్ళి ఈ 10 అడుగులు కండలు తిరిగిన మగోడితో శారీరకంగా కలుస్తాడని దేవుడు అనుకున్నాడా? అసలు ఏమైనా ఇంగిత జ్ఞానం ఏమైనా ఉన్నవాళ్ళు ఎలా ఆలోచిస్తారనేది మా సందేహం అండి. మీరు దానికి ఆన్సర్ చేయండి. ఆదాముకి కూడా ఆ ఆజ్ఞ ఉంది, అప్పటికి అవ్వే లేదు, అవ్వ అప్పటికి కలగజేయబడలేదు. కాబట్టి ఆదాముకి ఇదే విషయాన్ని చెప్పాడా? అది కూడా మీరు మాకు వివరించాల్సిన అవసరం ఉందండి. తర్వాత ఏంటంటే అసలు శరీరాల కలయిక వల్ల పిల్లలు పుట్టాలని దేవుడు అనుకోలేదు. ఆదాములోనే స్త్రీ నేచర్ కూడా ఉంది. ఆదాములోనే బిడ్డలను కలిగించేది దేవుడిచ్చాడు. అసలు స్త్రీ ద్వారా పిల్లల్ని కనాలని లేదు, సాటైన సహాయం కోసం చేశాడు అని branham చెప్పాడు. ఈ బ్రహ్మమైట్లు అందరూ కూడా బోధిస్తున్నారు. అంటే విత్తబడిన అంటే పలకబడిన మాటే మూల విత్తనం అని ఒక మాట ఉంటుంది. అంటే పలకబడిన మాట ద్వారా కనాలి పిల్లల్ని అంటే ఆదాము వెళ్ళి అవ్వ దగ్గర నిలబడి అవ్వ కను అనగానే ఆమె కనేయాలన్నమాట. ఇది సిస్టమ్. ఇంక ఈ హాస్పిటల్లో డెలివరీలు అసలు ఈ గొడవ లేదు అసలు. కానీ అనగానే కనాలి, ఇది దేవుడు పెట్టిన సిస్టమ్ అట. పోనీ నిజమే అనుకుందామండి, నిజమే అనుకుందాం. ఇప్పుడు ఈ సెల్ ఫోను, ఇది జస్ట్ ఫోన్లు మాట్లాడుకోవడానికి. ఈ సెల్ ఫోన్ మీద ఎవడైనా తన సీమన్ వేస్తే, తన స్పెర్మ్ వేస్తే ఈ సెల్ ఫోన్ పిల్లల్ని కంటదా? కంద కదా. ఎందుకంటే దీనికి ఆ ఎక్విప్మెంట్ లేదు. ఒక వీర్య కణాన్ని బిడ్డగా మలిచే ఎక్విప్మెంట్ లేదు. ఇప్పుడు అవ్వ కూడా ఎక్విప్మెంట్ లేదని చెప్పాడు వీళ్ళు. అవ్వ పిల్లల్ని కనడానికి కాదు చేయబడతారు. ఇప్పుడు నిజంగానే ఈ సర్పం అనేవాడు ఆమెతో కలిస్తే ఎక్విప్మెంట్ ఎలా వచ్చింది లోపలికి? అది నా మా మా సందేహం ఏంటంటే, కలిస్తే కలిస్తే ఎక్విప్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు అండము గర్భాశయము ఎంత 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 అద్భుతంగా ఉంటుందంటే ఆ నిర్మాణం మనిషి తయారవడానికి దేవుడు చేసిన నిర్మాణం ఎంతో అద్భుతంగా స్త్రీలో పెట్టి మళ్ళీ బిడ్డను కంటే తనని ఫీడ్ చేయడానికి, పాలు ఇవ్వడానికి ఎంతో అద్భుతమైన నిర్మాణం దేవుడు చేసే పిల్లల్ని పెంచడానికి అనుకూలంగా. ఈ ఎక్విప్మెంట్ ఎలా వచ్చింది? అసలు ఆ దేవుడికి ఆ ఉద్దేశం లేనప్పుడు ఆ సాతాను కలవగానే తర్వాత ఆదాము కలవగానే ఎక్విప్మెంట్ పుట్టేసిందా? అవ్వ తయారు చేసినప్పుడు లేని ఎక్విప్మెంట్ ఎక్కడి నుంచి వచ్చేసింది? సో ఇది మాకు క్లియర్ చేయాలంటే ఎక్విప్మెంట్ ఎలా వచ్చింది? ఈ గర్భాశయం అండాలు ఈ ఎక్విప్మెంట్ స్త్రీకి ఎలా వచ్చింది కలవగానే అనేది కూడా మీరు మాకు క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ మాకు ఇంకొకటి కూడా క్లియర్ చేయాలి. పలికితే బిడ్డ పుడతాడు, ఆదాములోనే బిడ్డను పుట్టే బిడ్డని కనే ఒక సిస్టమ్ ఉందంటే ఇది ఎక్కడికి పోయింది? ఇప్పుడు అవ్వలో ఎలా వచ్చిందో చెప్పాలి, ఆదాములోంచి ఎక్కడికి పోయింది, ఎలా పోయిందో కూడా మాకు చెప్పాలి. ఆదాము అంటే ఈ మనుషులు పురుషుల్లో కూడా ఏదో మూలన పిల్లల్ని కానీ ఎక్విప్మెంట్ ఉండాలి. మరి మేము స్కాన్లు చేసుకున్నాం, చాలామంది స్కాన్లు చేసి ఎప్పుడు గర్భసంచి కనబడినట్టు నేను వినలేదు. మీరు ఏదన్నా దానికి సైంటిఫికల్ ఎవిడెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఉందండి. తర్వాత సర్పంలోకి సాతాను ప్రవేశించి ఇలా చేశాడని అన్నారు కదా, దేవదూతలు, సర్పం కూడా సాతాను కూడా దేవదూతే కదా, దేవదూత పడిపోయిన దేవదూత. దేవదూతలకి ఈ కామవాంఛలు, దేవదూతల్లో స్త్రీ పురుషులు, దేవదూతలకి ప్రత్యుత్పత్తి ఉంటాయా? ఇది మాకు ఏదో వచ్చిన నుంచే అండి. మళ్ళీ మీరు ఇది మర్మం అందులో కలిస్తే కానీ ఈ అసలు వద్దండి.
అందులో కలవడం అనేది ఆ మాటే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు మాకు ఆన్సర్ చేయండి, మాకు ఆన్సర్ కావాలి, బైబిల్లోంచి సమాధానం కావాలి ఆ ప్రశ్నకి. అది కూడా దేవదూతలకి ఈ శారీరక సంబంధమైన కోరికలు ఉంటాయా? వాళ్ళు పిల్లల్ని కంటారా? అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ప్రత్యుత్పత్తి ఉందా వాళ్ళకి? అసలు దేవదూతల్లో స్త్రీలు ఉన్నారా? దేవదూతల్ని ఎప్పుడైనా స్త్రీలతో పిలవడం జరిగిందా? దేవదూతలు జెండర్స్ ఉన్నాయా అనే విషయాన్ని మీరు మాకు క్లియర్ చేయాల్సిన అవసరం ఉందండి. పండు తినడం అంటే వ్యభిచారం అయితే జీవవృక్షం యొక్క పండు కూడా తింటారేమో అని దేవుడు ఆ చెట్టును తీసేశాడు అనే మాట అక్కడ కనబడింది. జీవవృక్షం అంటే యేసుక్రీస్తు, ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షమా మా అపవాదని చెప్పాడు బ్రెన్హామ్. అంటే యేసుక్రీస్తు అనే చెట్టు పండు తినడం అంటే అర్థం ఏంటి? ఇతని భాష ప్రకారం యేసుక్రీస్తుతో ఆదాము అవ్వలు వ్యభిచారం చేస్తారమ్మని. ఇది ఎంత దారుణం. వారు మనలో ఒకని వంటి వారు అయితిరి, మంచి చెడ్డలు తెలుసుకున్నట్టు వారి పండు తింటారేమో అని దేవుడు జీవవృక్షాన్ని కనబడకుండా తీసేశాడు. వాళ్ళ చుట్టూ దానికి పెట్టి అదృశ్యం చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే అదృశ్యం చేశాడంటే వీళ్ళు వచ్చి యేసుక్రీస్తు శారీరకంగా కలుస్తారని ఇంత అసహ్యమైన బోధ ఎలా చేశారు? అంటే యేసుక్రీస్తు శారీరకంగా ఆదాము కలుస్తాడనా, లేకపోతే అవ్వ కలుస్తుందనా? దేవుడు దేని గురించి భయపడి జీవవృక్షాన్ని దాచేయాలి, జీవవృక్షం కనబడకుండా చేసేయాలి, ఏదైనా తోట అనేది అదృశ్యం చేయాలనే విషయాన్ని కూడా మీరు క్లియర్ చేయాల్సిన అవసరం ఉందండి. తర్వాత ప్రకటన 12:9లో సాతాను సర్వలోకాన్ని మోసపుచ్చాడు అనే మాట రాయబడింది. మోసం చేయడం అంటే వ్యభిచారం అని చెప్పారు మీరు. అంటే సాతాను సర్వలోకాన్ని కూడా వ్యభిచారం చేసి మోసగిస్తాడా? అందులో మరి సర్వలోకాన్ని మోసగిస్తే అందులో branham గారు కూడా ఉన్నారు, సర్వలోకంలో అందరూ ఉన్నారు, అందరినీ కూడా మోసగించాడని అంటే అందరితో కూడా వ్యభిచారం చేశాడని మీ ఉద్దేశం. అది కూడా మాకు ఒక క్లారిటీ ఇవ్వాలంటే దాని విషయంలో మాకు చాలా సందేహాలు ఉన్నాయి. తర్వాత మార్కు 10వ అధ్యాయం 19వ వచనంలో మోసాన్ని వేరుగా వ్యభిచారాన్ని వేరుగా చెప్పడం జరిగింది. కాబట్టి మోసం వ్యభిచారం ఒకటి కాదని మా బైబిల్లో ఉంది, మేము రెస్పెక్ట్ చేసే బైబిల్లో. మీకు రెస్పెక్ట్ ఉంటే దయచేసి దానికి సమాధానం మీరు ఇవ్వాల్సిన అవసరం ఉందండి. తర్వాత branham గారు అపోస్తులు బోధ చేశారు, అపోస్తుల బోధ రీఫార్మ్ చేయడానికి వచ్చాడు, ఆయన రీస్టోర్ చేయడానికి వచ్చాడు అని మీరు అన్నారు. ఎవరైనా అపోస్తులు ఎవరైనా సర్పసంతానం గురించి మాట్లాడారా? ఆ ప్రశ్న అడిగితే ఎవరో కానీ మా సోదరులకి సమాధానం చెప్పారట, అపోస్తులు కూడా బయలుపరచబడిన సత్యం branham గారికి బయలుపరచబడిందని చెప్పారట. మరి ఇది బైబిల్ యొక్క బైబిల్ని నమ్మే వ్యక్తికి అది ఎలా అనిపిస్తుంది? అంటే అపోస్తులకు తెలియని ఒక విషయాన్ని branham గారికి బయలుపరిచాడంటే ఒక దుర్బోధ ఒకటి చేశాడని అనుకోవాలా, లేదంటే అపోస్తులకి అంత ఎందుకులే, అంత నాలెడ్జ్ ఎందుకని దేవుడు అనుకున్నాడా? అసలు ఆలోచించండి. అపోస్తుల బోధలో సర్పసంతానం ఉందా? దయచేసి మీరు ఆలోచిస్తారని ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నామండి. ఎందుకంటే ఇది చాలా నీచమైన బోధ. ఒక స్త్రీ లేదా మానవ ఉత్పత్తి ఇంత ఇంత అత్యంత హీనంగా ఉన్నట్లుగా వ్యభిచారం నుంచి సంతానం ప్రారంభమైనట్టుగా మొట్టమొదటి ప్రత్యుత్పత్తి ఒక వ్యభిచారం నుంచి పుట్టినట్టుగా చెప్పడం అనేది చాలా దారుణమైన సంగతి అండి. దాని ఈ మాట అన్నారు, సాతాను రక్తం అవలో కలిసింది కాబట్టే యేసు రక్తం కారిస్తే నా పాపం పోలేదన్నారు. చూడండి ఎలాంటి కనెక్షన్స్ ఉన్నాయో. ఇప్పుడు అసలు శారీరకంగా కలిసినప్పుడు రక్తం వెళ్తుందా? ఇది మాకు సైంటిఫికల్గా ప్రూవ్ చేయండి. బ్లడ్ అంటే హిమోగ్లోబిన్, హిమోగ్లోబిన్ సీమన్లో ఉంటుందా? అండ్ అసలు పండు తింటే చంపేస్తాడు, పండు తింటే తోటలో తోసేస్తారంటే పండు తింటే తోయడండి. ఆజ్ఞ అతిక్రమణ పాపం అంతే. ఆజ్ఞ ఏదైనా కానీ పండు తినొద్దు అనేది ఆజ్ఞ, ఆజ్ఞ అతిక్రమించినందుకు పాపం అయింది, పాపానికి జీతం మరణం అంతే తప్ప అది పండా లేదంటే ఒకరిని చంపడమా తిట్టడం అనేది సబ్జెక్ట్ కాదు. తర్వాత వాళ్ళు ఏం అడిగారంటే సాతాన్ నుంచి పుట్టాడు కాబట్టి కయీను వ్యక్తిని చంపాడు, ఎందుకంటే వాడు హంతకుడు కాబట్టి అని అన్నారు. అయితే దేవుడి నుంచి సాతాను వచ్చాడు, అయితే దేవుడు కూడా నరహంతకుడా, ఎందుకు అతని నుంచి వచ్చాడు? ఇది దీని గురించి కూడా మీరు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందండి. అసలు సర్పసంతానం అంటే ఏంటి అనే విషయాన్ని బైబిల్ చెప్తూ యోహాను రాసిన మొదటి పత్రికలో 8వ వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, అపవాది మొదటి నుంచి పాపం చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచడానికి దేవుడు కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుని మూలంగా పుట్టినవాడు పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు కనుక పాపం చేయజాలడు. దీనిని బట్టి అంటే పాపం చేసేవాడు 8వ వచనంలో ఉన్నాడు, పాపం చేయని వాడు 9వ వచనంలో ఉన్నాడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడు, తన సహోదరుని ప్రేమించని ప్రతివాడు దేవుని సంబంధులు కారు. క్లియర్గా దేవుని పిల్లలంటే పాపం చేయనివాడు, అపవాది పిల్లలంటే పాపం చేసేవాడు, అంతే తప్ప దీంట్లో శారీరక కలయికలనే సెక్షనే లేదండి. ఇంచుమించు నేను ఒక 40 ప్రశ్నల వరకు అడగడం జరిగింది. మేము డిబేట్కి వచ్చేటప్పటికి మీకు టైం ఇస్తున్నాం, మీరు తయారు చేసుకోండి. మీరు మా బాకీ తీర్చిన తర్వాత మా దగ్గరకు వచ్చి కూర్చున్న తర్వాత మీరు వీటన్నిటికీ ఆన్సర్స్ రెడీ చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా మేము వస్తాము. మీరు చెప్పే సమాధానాలు మేము వింటాం. ఆ సమాధానాలు మాకు సాటిస్ఫాక్షన్గా లేకపోతే మళ్ళీ దాని మీద మేము ప్రశ్నించడం జరుగుతుందండి. Thank you.